తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 28వ తారీఖు ఆదివారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథం 150వ కీర్తన మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్తుతించుడి. అద్భుతమైన విషయాన్ని ఇక్కడ మనం చూస్తాం. యెహోవాను స్తుతించాలి అని. ప్రతి వారి యొక్క బాధ్యత ఆయన సన్నిధిలో ఆయన్ని స్తుతించడం. అయితే ఆయన సన్నిధి ఎక్కడ మనందరికీ తెలుసు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి దేవుని నామమున మనం ప్రార్థన చేస్తామో అదే దేవుని సన్నిధి. అది కూడా యేసు ప్రభు వారు కూడా చెప్పారు. కనుక దేవుని సన్నిధి అనగా దేవుని ప్రజలు కూడుకునే స్థలం. కనుక మనందరి బాధ్యత దేవుడు ఉన్నటువంటి స్థలం పరిశుద్ధులు కూడుకునే స్థలం కనుక ఆ స్థలములోనికి వెళ్ళి దేవుణ్ణి మనము స్తుతింపబద్ధులమై ఉన్నాం. కనుక ప్రతి వారి బాధ్యత ఏంటంటే దేవుని స్తుతించాలి, ఘనపరచాలి, ఆయన సన్నిధిలో ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మంచి సమయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నడిపించమని, వాక్యానుసారమైన జ్ఞానం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.